తిరుపతి జిల్లా నాయుడుపేటలో Montha తుఫాన్ ప్రభావం తీవ్రంగా కనిపిస్తుంది. సోమవారం రాత్రి నుండి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షం కారణంగా పట్టణం మొత్తం నీట మునిగిపోయినట్టుగా మారింది. సాధారణంగా రద్దీగా ఉండే ఆర్టీసీ బస్టాండ్ సహా ప్రధాన రహదారులు పూర్తిగా ఖాళీగా మారాయి. స్వర్ణముఖి నదీ తీరం, మామిడి కాలువలో భారీగా వరద నీరు చేరడంతో పరిసర ప్రాంతాల్లో ప్రజలు ఆందోళన చెందుతున్నారు.
చెప్పాను. గత 2 డేస్ నుంచి కురుస్తున్నటువంటి ఈ Montha cyclone సంబంధించి కూడా గత నాయుడుపేట మండలంలోని ముఖ్యమంత్రి మున్సిపాలిటీ పరిధిలో కూడా మనం 9 లో లెవెల్ ఏరియాస్ ఐడెంటిఫికేషన్ జరిగింది. లో లెవెల్ ఏరియా చేసినటువంటి 9 మంది కూడా నలుగురు స్పెషల్ ఆఫీసర్ నియమించడం జరిగింది. ప్రజెంట్ వచ్చేసి ఏంటంటే మనకి కూడా అన్ని ప్రాంతాల్లో కొంచెం ఎక్కడా కూడా ప్రజెంట్ అన్ని కూడా కొంచెం 85 to 90 మధ్యలో ఉన్నాయి. అందరినీ కూడా ఏంటంటే స్పెషల్ ఆఫీసర్స్ మరియు అదేవిధంగా కూడా MPDO sir, municipal commissioner గారు, మేము అందరం కలిసి ఉమ్మడిగా అన్ని ప్రాంతాలు తిరిగి ప్రజలను కూడా అప్రమత్తం చేసి విలేజ్ లెవెల్ సచివాలయ స్టాఫ్ని మరియు విఆర్ఓస్, పంచాయత్ సెక్రటరీని అందరినీ కూడా కలుపుకొని ఎక్కడ కూడా ఏంటంటే చిన్న ఇన్సిడెంట్ జరగకుండా కంట్రోల్లో ఉన్నటువంటి యాక్షన్ పక్కగా ప్లాన్ చేసుకున్నాం. ఒకవేళ ఇంకా ఏదైనా కూడా మేము ఎదుర్కొనే దానికి సిద్ధంగా ఉన్నాం.
వాయుగుండం ప్రభావం వల్ల రాష్ట్రంలో మరి పలు ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురవడం, ఈదురుగాలులు వీయడం, మరి రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు మరి జిల్లా కలెక్టర్ గారి యొక్క ఆదేశాల మేరకు గత 2-3 రోజుల నుంచి కూడా మేము ప్రజలకి ఈ మైక్ ద్వారా, టామ్టామ్ ద్వారా, ప్రకటన ద్వారా ప్రజలు జాగ్రత్తలు తీసుకోవాల్సినదిగా వాళ్ళందరికీ తెలియపరచడం జరిగింది. అదేవిధంగా ఈ వర్షాలు కనుక ఎక్కువ ఉండి మరి పల్ల ప్రాంతాలు ఏదైనా మునిగే ప్రాంతాలు ఏమైనా ఉంటే ఇక్కడ రీహాబిలిటేషన్ సెంటర్స్ కూడా మన పట్టణంలో 3 చోట్ల సెంటర్స్ కూడా తీసి ఓపెన్ చేసి రెడీ చేసి పెట్టున్నాము. సో అక్కడ అందుబాటులో ఉండడం జరిగింది. దానికి సంబంధించిన ఏమైనా ఇబ్బంది కలిగినటువంటి ప్రజలు ఫోన్ నెంబర్ కూడా మనం టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది. వారి ద్వారా కూడా ప్రజలు వాళ్ళకి ఏమైనా సమస్యలు ఉన్నా వెంటనే తెలియపరిచిన వల్ల వెంటనే ఆ పరిష్కారం చేయడానికి కూడా మా సిబ్బంది రెడీగా ఉన్నారు. ఈ జేసీబీలు కావచ్చు, కట్టర్లు కావచ్చు, శానిటేషన్ సంబంధించినటువంటి బ్లీచింగ్, ఆలం మిశ్రమం అన్ని కూడా రెడీ చేసి పెట్టుకుంటున్నాము. ప్రజలకు ఏ విధమైనటువంటి అసౌకర్యం లేకుండా నిత్యం ఈ అందుబాటులో ఉండటానికి అందరూ సిబ్బంది, సచివాలయ సిబ్బంది, మున్సిపల్ సిబ్బంది అందరూ కూడా ఈ డే అండ్ నైట్ అందుబాటులో కలిగి ఉన్నారు. ఏ విధమైనటువంటి అసౌకర్యం లేకుండా ఈ మొంథా తుఫాన్ నుండి బయటపడే విధంగా తగు చర్యలు తీసుకోవడం జరిగింది. Thank you.